ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జయ శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు ముప్పై ఐదవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము ముప్పది ఆరవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు హనుమంతుడు సీతాదేవికి రాజముద్రికను సమర్పించుట మరియు ఆమెపై శ్రీరామునకు గల ప్రేమను వివరించి ఆమెను ఊరడించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జయ శ్రీరామ్. మహాతేజశాలియు వాయుసుతుడును అయిన హనుమంతుడు సీతాదేవికి తనపై ఇంకనూ విశ్వాసము దృఢపడుటకై వినయముతో మరలా ఇట్లు పలికెను. ఓ మహాభాగ్యశాలిని వైదేహి, నేను వానరుడను, ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముని దూతను. శ్రీరామనామాంకితమైన ఈ ఉంగరమును చూడుము. నాపై నీకు విశ్వాసము కుదురుకొనుటకై మహాత్ముడైన ఆ శ్రీరామచంద్ర ప్రభువు దీనిని ఇయ్యగా నేను తీసుకుని వచ్చి తిని. ఊరడిల్లుము తల్లి, దుఃఖములన్నీయు తొలగి నీకు సు నీకు శుభములు కలుగుగాక. ఆ కపివరుడు ఇట్లు పలికి సీతాదేవికి ఆ అంగుళీయకమును సమర్పించెను. అప్పుడు జానకీదేవి తన భర్త కరస్పర్శకు నోచుకొనిన ఆ అంగుళ ఆ అంగుళ్యాభరణమును గ్రహించి దానిని పరికించి చూచుచు భర్తను పొందిన దానివలె మహానందభరితురాలయ్యెను. కనుల పండుగ గావించుచు వెలుగుతో నిండిన ఆమె ముఖము రాహువు నుండి విముక్తుడైన చంద్రుని వలె ఒక్కసారిగా ప్రసన్నమయ్యెను. నిర్మల హృదయ అయిన ఆ సీతాదేవి తన పతి సందేశ ప్రాప్తిచే సంతోషముతో పొంగిపోయినదై సిగ్గుదొంతరలలో మునిగిపోయెను. ప్రియవచనములతో సమ్మానించుచు ఆమె ఆ కపివరుడిని కొనియాడెను. ఓ వానరోత్తమ, నిజముగా నీవు ఎంతయో పరాక్రమశాలివి, మిక్కిలి సమర్థుడవు, పరమ ప్రాజ్ఞుడవు. అందువలననే నీవు రాక్షసులకు ఆయువు పట్టైన ఈ లంకలో ఒంటరిగా ప్రవేశించగలిగితివి. శతయోజనముల విస్తీర్ణము గలదై భయంకర మకరములకు ఆలవాలమైన ఈ మహాసాగరమును గోష్పాదమంతగా భావించి, అంటే ఒక పిల్ల కాలువ వలె భావించి అవలీలగా లంఘించితివి. యథార్థముగా నీ పరాక్రమము ఎంతైనా శ్లాఘనీయము. ఓ వానరశ్రేష్ఠ, రావణుడనిన నీకు భయము కాని తత్తరపాటు కాని ఏమాత్రము లేవు. కనుక నిజముగా నీవు సామాన్య వానరుడువు కావు. ఓ కపివరా, మహాత్ముడైన శ్రీరామచంద్ర ప్రభువు నిన్ను పంపెను కనుక నాతో సంభాషించుటకు నీవు యోగ్యుడువు. సాటిలేని పరాక్రమము కల శ్రీరాముడు ఎవరినైనా బాగుగా పరీక్షింపక పరాక్రమము తెలుసుకొనక దూతగా ఎక్కడికిని పంపడు. విశేషించి నా యొద్దకు అసలే పంపడు. సత్యపరాక్రముడు ధర్మాత్ముడు అయిన శ్రీరాముడు, సుమిత్రానందవర్ధనుడు, మహాతేజశాలి అయిన లక్ష్మణుడును క్షేమముగా నుండుట నా అదృష్ట ఫలమే. శ్రీరాముడు క్రుద్ధుడైనచో పైకెగసిన ప్రళయాగ్ని జ్వాలవలే సాగరమే హద్దుగా గల ఈ సమస్త భూమండలమును దహించి వేయగల సమర్థుడు. అయినను అట్లెందుకు చేయుటలేదు? ఆ రామలక్ష్మణులు దేవతలను సైతము నిగ్రహింపగల సమర్థులే. కాని నా దుఃఖములకే అంతము లేదని నేను భావింతును. శ్రీరాముడు వ్యధకు గురియగుటలేదు కదా, పరితపించుటలేదు కదా. ఆ పురుషోత్తముడు నన్ను పొందుటకై చేయవలసిన కార్యములకు సన్నద్ధుడగుచున్నాడా? రాజకుమారుడైన శ్రీరాముడు నిస్పృహకు భ్రాంతికి లోనై అన్యమనస్కుడై పనులలో పొరపాటు చేయటలేదు కదా. ఆయన ప్రయత్నశీలుడైన కార్యములను ఆచరించుచున్నాడు కదా. శత్రుభయంకరుడైన శ్రీరాముడు మిత్రుల విషయమును సౌహార్దముతో సామధాన ఉపాయములను, శత్రువుల విషయమున జయేచ్ఛతో దానభేద దండోపాయములను అవలంబించుచున్నాడా లేదా? అతడు మిత్రులను సమకూర్చుకొనుచున్నాడా? మిత్రులు కూడా ప్రత్యుపకార్యము చేయుటకై ఆయనను చేరుచున్నారా? ఆయన మిత్రులందరూ మంచివారే కదా. ఆయనను వారు గౌరవించువారేనా? రాజకుమారుడైన శ్రీరాముడు దేవతల అనుగ్రహమునకై వారిని ప్రార్థించుచున్నాడా? తన వంతు పురుష ప్రయత్నమును చేయుచున్నాడా? దైవము యొక్క ఆనుకూల్యమును సంపాదించుకుంటున్నాడా? అంటే కార్యసిద్ధికి పురుష ప్రయత్నముతో పాటు దైవానుగ్రహము కూడా ఆవశ్యకములే కదా అని అమ్మవారి ఉద్దేశం అన్నమాట. ఓ వానరా, నా ఎడబాటు వలన ఆయనకు నాపై ప్రేమ తొలగిపోలేదు కదా. ఆయన నాకు ఈ ఆపదల నుండి విముక్తిని కలిగించును కదా. శ్రీరాముడు ఎల్లప్పుడూ సుఖములలో తేలియాడినవాడు. ఆయన కష్టము అను మాటయే ఎరుగడు. అట్టి ప్రభునకు ఇప్పుడు అంతులేని దుఃఖములు పాలై కృంగిపోవటలేదు కదా. కౌసల్య సుమిత్ర భరతులు క్షేమ సమాచారములు అప్పుడప్పుడు తెలియచున్నవి కదా. లోకపూజ్యుడైన శ్రీరాముడు నా కారణముగా పరితపించుటలేదు కదా. కార్యాంతమగ్నుడైన ప్రభువు నాకు విముక్తిని ప్రసాదించునా లేదా? భరతుడు అన్నయ్యైన శ్రీరాముని ఎడ అనన్య భక్తి పరిపూర్ణుడు. అతడు మంత్రుల పర్యవేక్షణలో అక్షౌహిణి సేనను ఈ రాక్షసుల బారి నుండి నన్ను కాపాడుటకై ఇచటికి పంపునా?
శ్రీమంతుడు వానరాధిపతి అయిన సుగ్రీవుడు దంతములు నఖములు ఆయుధములుగా గల వానర వీరులను వెంట నిడుకొని నా కొరకై ఇచ్చటకు వచ్చునా లేదా? సుమిత్రానందనుడును అస్త్ర విద్యలయందు ఆరితేరిన వాడును మహాశూరుడును అయిన లక్ష్మణకుమారుడు తన శర పరంపరలతో ఈ ఈ రాక్షసులందరినీ చీల్చి చెండాడును గదా. భయంకరముగా నిప్పులుగక్కు రాముని శరజాలముతో బంధుమిత్ర పరివార సమేతముగా రణరంగమున రావణుడు హతుడగుటను అతి త్వరలో నేను చూడగలనా? బంగారు వన్నెతో పద్మ పరిమళములతో ఆహ్లాదకరమైన ఆ శ్రీరాముని నా ఎడబాటు కారణముగా నీరు ఇంగిపోయిన పిమ్మట ఎండ తీవ్రతకు కమిలిపోయిన పద్మము వలె శోకాధీనమై వాడిపోలేదు గదా. పితృవాక్య పరిపాలన అను ధర్మమును పాటించుటకై శ్రీరాముడు రాజ్యమును సైతము త్యజించినప్పుడు గాని, తనతో పాటు నన్ను నడిపించుచు అడవులకు తీసుకుని వచ్చినప్పుడు గాని ఆయన వ్యధ చెందలేదు, భయపడలేదు, శోకమునకు గురి కాలేదు. అయితే నేను దూరమైనందున ఇప్పుడు ఆయన ధైర్యము సడలలేదు కదా. మా దంపతుల అన్యోన్యానురాగములు అనన్యములు. ఈ విషయమున ఆయనకు తల్లిదండ్రులు, బంధువులు మరి ఎవ్వరునూ నాతో సమానులు కాని అధికులు గాని కారు. నాకు ప్రాణప్రియుడైన అట్టి శ్రీరాముని యొక్క వృత్తాంతము వినునంత వరకే నేను జీవించి ఉండగోరుతును. సీతాదేవి ఆ హనుమంతునితో ఈ విధముగా సహేతుకమైన మధుర వచనములను పలికిన పిమ్మట శ్రీరామునకు సంబంధించిన మనోహర విషయములను మారుతి నుండి మరలా వినగోరినదై మిన్నకుండెను. అప్పుడు హనుమ ఈ విధ ఈ విధముగా పలుకుతున్నాడు. జానకీదేవి పలికిన మృదు మధుర వచనములను విని మహాపరాక్రమశాలి అయిన మారుతి వినమ్రుడై అంజలి ఘటించి ఆమెతో ఇట్లు నుడవసాగెను. ఓ కమలలోచన, నీవు ఈ లంకలో ఉన్న సంగతి శ్రీరామునకు ఏమాత్రమూ తెలియదు తల్లి. అందువలన ఇంద్రుడు శచీదేవిని తీసుకుని పోయినట్లుగా రాముడు నిన్ను గొనిపోలేదు. నా వచనములను విన్నంతనే రాఘవుడు శీఘ్రముగా వానర భల్లూక గణములతో మహాసైన్యమును వెంట నిడుకొని రాగలడు. శ్రీరాముడు అక్షోభ్యమైన అంటే క్షోభింపచేయుటకు అలవి కాని మహాసముద్రమును తన బాణ పరంపరతో స్తంభింపజేసి లంకానగరమునందలి రాక్షసులనందరినీ భస్మమునర్చును. ఆ సమయమున సురాసురులెవ్వరైనను కూడా కడకు యముడైన తన మార్గమునకు అడ్డు తగిలినచో శ్రీరాముడు వారిని కూడా చంపివేయును. పూజ్యురాలా వైదేహి, నీవు కనపడకపోవుటచే శోకాకులుడైన శ్రీరాముడు సింహముచే పీడింపబడిన ఏనుగువలె మనశ్శాంతిని పొందుటలేదు. దేవి ఓ వైదేహి, శ్రీరాముడు చక్కని నయన శోభలు కలవాడు, మిక్కిలి సుందరుడు, దొండపండు వంటి ఎర్రని పెదవులు కలవాడు, అందమైన కుండలములను ధరించడివాడు. పూర్ణచంద్రుడిని బోలు ఆ రాముని ముఖమును నీవు అతి త్వరలోనే దర్శింపగలవు. ఇది ముమ్మాటికి నిజము. మలయ పర్వతం మీదికి, మేరుగిరి పైన, వింధ్యాచలము మీద, మందరాద్రి పైన, దర్దుర శైలము మీద కడకు మా ప్రాణములను నిలుపునట్టి ఫలమూలములపైన ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. ఓ వైదేహి, ఐరావతము పైన ఆసీనుడై ఉన్న ఇంద్రుని వలె ప్రస్రవణ పర్వతముపై విరాజిల్లుచున్న శ్రీరాముడిని అతి శీఘ్రముగా చూడగలవు నీవు. రాఘవుడు ఎన్నడును మద్యమాంసములను ముట్టడు. వనవాసులైన వానప్రస్థులకు విహితములైన సాత్వికములైన వన్య ఫలములను కందమూలములను ఐదు భాగములుగా చేసి వాటిలో ఐదవ భాగమును ప్రతిదినము శరీరధారణ నిమిత్తము తగినంత మాత్రమే భుజించును. నీ మీదనే మనసును లగ్నమునర్చి తదన్యమును మరచిన శ్రీరాముడు తన శరీరముపై వ్రాలెడి అడవి ఈగలను, దోమలను, తిరుగాడెడి పురుగులను, పాములను సైతము ఏమాత్రము పట్టించుకొనడు. నరోత్తముడైన శ్రీరాముడు ఎల్లప్పుడూ నీ ధ్యాసలోనే మునిగి శోకాకులుడై ఉండును. నిన్ను చేరు కోరికతో ఇక దేనిని గూర్చియు ఏమాత్రము ఆలోచింపడు. శ్రీరాముడు నిద్రనే ఎరుగడు. ఎప్పుడైనా ఒక కునుకు వచ్చినచో సీతా సీతా అను మధుర వచనములు పలవరింతలతో ఉలిక్కిపడి లేచును. ఏదైనా ఒక ఫలము గాని పుష్పము గాని మనోహరమైన మరి ఒక వస్తువును గాని చూచినప్పుడు ప్రియా ప్రియా అని బహువిధములు పలుకుచూ నిట్టూర్పులను విడుచుచుండును. ఓ దేవి, మహాత్ముడైన ఆ రాజకుమారుడు సర్వదా సీతా సీతా అని పలవరించుచు నీ కొరకై పరితపించుచున్నాడు తల్లి. అతడు కఠిన నియమములను పాటించుచు నిన్ను పొందుటికై ప్రయత్నించుచున్నాడు. శ్రీరాముని గుణ సంకీర్తన శ్రవణ ప్రభావమున వైదేహి సోహము తొలగిపోయెను. కాని శ్రీరాముడు శోకమగ్నుడైన విషయములను విని ఆమెయు శోకమున మునిగిపోయెను. శరత్కాల ప్రారంభమున మేఘములచే కప్పబడిన చంద్రుడు ప్రకాశింపడు. మేఘములు తొలగినంతనే పూర్ణచంద్రుడు ఆహ్లాదకరుడే ప్రకాశించునట్లుగా సీతాదేవి శ్రీరాముని గుణ సంకీర్తన వినినంతనే ప్రసన్నమైన ముఖముతో శరత్కాల రాత్రి వలె శోభిల్లుచుండెను. సీతాదేవి స్థితియు శరత్కాల రాత్రి వలె ఒప్పుచుండెను. జయ శ్రీరామ్. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ముప్పది ఆరవ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.